అభివృద్ధి పథంలో దూసుకుపోతున్న దేశంలో ప్రజల మధ్య చిచ్చులు రగిలించి రాజకీయ ప్రయోజనాల కోసం పాకులాడుతున్న రాజకీయ శక్తుల పట్ల ప్రజలుఅప్రమత్తంగా ఉండాలని వర్కింగ్ జర్నలిస్ట్స్ ఆఫ్ ఇండియా రాష్ట్ర సహ కార్యనిర్వహణ కార్యదర్శి బెజ్జంకి నరేష్ పిలుపునిచ్చారు. డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకొని డబ్ల్యూజేఐ జిల్లా కార్యాలయంలో జరిగిన వేడుకల్లో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, స్వామి వివేకానంద, భగత్ సింగ్, వీరసావర్కర్, బాలగంగాధర తిలక్, సుఖ్దేవ్, రాజ్ గురు వంటి పది లక్షల మంది బలిదానాల కారణంగా ఈ దేశానికి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల నుండి స్వాతంత్ర్యం లభించిందన్న ఆయన వారి త్యాగాలను సదా స్మరించుకోవాలని కోరారు. భావితరాలకు వారి త్యాగాల గురించి తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు.
నా మాతృభూమి అని పేర్కొంటూ త్రివర్ణ పతాకానికి గర్వంగా సగర్వంగా సెల్యూట్ చేసే ప్రతి ఒక్క భారతీయునికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మిత్రులారా, ఈ దేశానికి స్వాతంత్రం అహింసో పరమధర్మః అని చెప్పి చెప్పడం ద్వారా రాలేదు. ఈ దేశానికి స్వాతంత్రం చక్రం తిప్పడం ద్వారా, నూలు వడకడం ద్వారా ఈ దేశానికి స్వాతంత్రం రాలేదు. మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు దేశాన్ని ఇస్తానని చెప్పి ఏదైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇచ్చిన పిలుపు అయితేనేమి, ఆ పిలుపును అందుకున్నటువంటి లక్షలాది మంది యువ యువత ఆ రోజు స్వతంత్ర పోరాటంలో పాల్గొనడం జరిగింది. ఒక వంద మంది ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం గల యువకులు నాతో వస్తే మీకందరికీ ఈ దేశానికి స్వతంత్ర ఫలాలను ఇస్తా అని చెప్పి స్వామి వివేకానంద ఇచ్చినటువంటి స్ఫూర్తి కావచ్చు. స్వతంత్రం నా జన్మ హక్కు అని చెప్పి బాలగంగాధర్ తిలక్ ఇచ్చిన స్ఫూర్తి కావచ్చు. అదేవిధంగా ఇంకులాబ్ జిందాబాద్ అంటూ భగత్ సింగ్ ఇచ్చినటువంటి స్ఫూర్తి కావచ్చు. అప్పుడున్నటువంటి యువత గుండెల్లో యువత యొక్క నరాలను ఉప్పొంగించేలా చేసి స్వతంత్ర కాంక్షను రగిలించి సూర్యుడు అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులను కూకటి వేలతో ప్రకటించి భరతమాత బానిస సంఖ్యలను తెంచి ఈ దేశానికి స్వాతంత్ర ఫలాలను అందించడం జరిగింది. ఆనాడు జరిగినటువంటి ఉద్యమంలో దాదాపు పది లక్షల మంది భారతీయులు, దేశభక్తులు, భరతమాత ముద్దు బిడ్డలు వారి యొక్క ప్రాణాలను తృణప్రాయంగా త్యజించి వారి ప్రాణ త్యాగాల ఫలితంగా ఈ దేశానికి స్వేచ్ఛా వాయువుని ఇవ్వడం జరిగింది. అలాంటి యొక్క మహత్తరమైనటువంటి గొప్ప వ్యక్తుల, మహానుభావుల త్యాగ ఫలితాల కారణంగా ఏర్పడ్డటువంటి స్వతంత్ర భారతావని నేడు ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తా ఉంది. ఇలాంటి ఒక అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంలో ఈ దేశాన్ని అభివృద్ధి చెందకుండా చేయాలని చెప్పి కుట్రలు పన్నడానికి చాలా శక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక బలమైన శక్తిగా ఎదుగుతున్న భారత్కి మరి ఎదుగుతున్నటువంటి క్రమంలో ఆ ఎదుగుదలను ఓర్వలేక ప్రపంచంలోని స్వదేశంతో పాటు ప్రపంచంలోని కొన్ని విదేశాల్లో ఉన్నటువంటి శక్తులు కుట్రలు పన్నుతున్న నేపథ్యంలో మన అస్థిరతను కాపాడుకుంటూ ఈ దేశానికి వచ్చినటువంటి మహానుభావుల త్యాగ ఫలితంగా ఏర్పడినటువంటి ఈ స్వాతంత్ర ఫలాలను, ఈ స్వాతంత్రాన్ని మనం సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపై ఉందని గుర్తు చేస్తూ, మన అందరి ఐక్యతే మన దేశానికి బలం, ప్రపంచానికి ఈ దేశాన్ని విశ్వగురువుగా చూపెట్టాలంటే మనందరం కూడా ఐక్యంగా ఉండి భారతీయులు ఒకటేనటువంటి భావన చాటాలని చెప్పి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుక సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.